పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు ఎలా వేయాలి? తప్పక తెలుసుకోవాల్సిన విషయమేంటంటే, తెలంగాణలో ఉమ్మడి ఖమ్మం, ఈ వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మే ఇరవై ఏడున జరగనుంది. ఈ ఎన్నికను రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోగా ఆ మేరకు ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఉప ఎన్నిక బరిలో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. మూడు ఉమ్మడి జిల్లాల్లో కలిపి మొత్తం నాలుగు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఆరు మంది పట్టభద్రులు ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. అయితే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక మిగతా ఎన్నికలతో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. ఓటర్ల ఎంపిక, పోలింగ్ విధానంతో పాటు ఓట్లు వేసే పద్ధతి కూడా విభిన్నంగా ఉంటుంది. ఆ వివరాలు సవివరంగా తెలుసుకుందాం. సాధారణ ఎన్నికల్లో అయితే పార్టీల తరపున నిలబడిన అభ్యర్థులకు ఎన్నికల సంఘం గుర్తును కేటాయిస్తుంది. పోలింగ్ రోజున ఈవీఎం మిషన్లు ఏర్పాటు చేస్తారు. అందులో అభ్యర్థి పేరుతో పాటు గుర్తు కూడా ఉంటుంది. దానిపై నొక్కితే ఓటు వేసినట్టే. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు వేసే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ ఎన్నికల్లో మొత్తం భిన్నంగా ఉంటుంది. పట్టభద్రుల ఎన్నికల్లో పార్టీల తరపున అభ్యర్థులు నిలబడినా వారికి ఎలాంటి గుర్తులను ఎన్నికల సంఘం కేటాయించదు. ఈవీఎం మిషన్లు అసలే ఉండవు. కేవలం బ్యాలెట్ పేపర్ మాత్రమే ఉంటుంది. ఆ బ్యాలెట్ పేపర్ మీద కూడా కేవలం అభ్యర్థుల పేర్లు మాత్రమే ముద్రిస్తారు. ప్రత్యేకంగా పట్టభద్రుల ఎన్నికల్లో అభ్యర్థుల సంఖ్య మరీ ఎక్కువగా ఉంటుంది. రాజకీయ పార్టీలకు చెందిన నేతలే కాకుండా స్వతంత్ర అభ్యర్థులు కూడా చాలామంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. దీంతో బ్యాలెట్ పేపర్ కూడా న్యూస్ పేపర్ సైజులో ఉండే అవకాశం ఉంటుంది. మరోవైపు ఈ ఎన్నికల్లో ఓటు కూడా అందరూ వేయలేరు. కనీసం ఉన్నత విద్యార్హత, డిగ్రీ కలిగి ఉండాలి. సదరు నియోజకవర్గానికి చెందిన పట్టభద్రులు ముందుగానే దరఖాస్తు చేసుకుంటేనే ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఇక పోలింగ్ రోజున ఓటు వేయటం ఓటర్లకు పెద్ద టాస్క్. పోలింగ్ బూతులోకి వెళ్లగానే అధికారి మనకు ఓ బ్యాలెట్ పేపర్, పెన్ను ఇస్తారు. ఆ పెన్నుతో మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంది. సొంతంగా తీసుకెళ్లిన పెన్నుతోనో స్కెత్తోనే వేస్తానంటే కుదరదు. అలా వేసినా ఆ ఓటు చెల్లకుండా పోతుంది. ఇక పదుల సంఖ్యలో ఉండే అభ్యర్థుల పేర్లతో న్యూస్ పేపర్ను తలపించేలా బ్యాలెట్ పేపర్ ఉంటుంది. అందులో కేవలం అభ్యర్థుల పేర్లు ఉండగా ఆ పేర్లకు ముందు ఓ బాక్స్ ముద్రించి ఉంటుంది. అయితే సార్వత్రిక స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరో ఒక్క అభ్యర్థికి మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంది. ఒకరికంటే ఎక్కువ మందికి ఓటేస్తే అది కాస్త చెల్లకుండా పోతుంది. కానీ ఇక్కడ మాత్రం వాటికి పూర్తి భిన్నం. ఒక ఓటరు ఎంతమందికైనా ఓటు వేసుకోవచ్చు. కానీ అది ప్రాధాన్యత క్రమంలోనే వేయాల్సి ఉంటుంది. పోలింగ్ అధికారి ఇచ్చిన పెన్నుతో అభ్యర్థుల పేర్లకు ముందున్న బాక్సుల్లో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇలా ప్రాధాన్యత క్రమంలో నెంబర్లు వేయాల్సి ఉంటుంది. మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రం తప్పక వేయాల్సి ఉంటుంది. ఒక్కరికి మాత్రమే ఓటు వేయొచ్చు, లేదా అందులో కొంతమందికి వేయొచ్చు, లేదా అందరికీ వేయవచ్చు. అది మన ఇష్టం. కానీ ప్రాధాన్యత క్రమం మాత్రం ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మొదటి ప్రాధాన్యత వేసి రెండో ప్రాధాన్యత ఓటు వేయకుండా మూడో ప్రాధాన్యత వేస్తే మాత్రం ఓటు చెల్లకుండా పోతుంది. కాబట్టి ఎంతమందికి ఓటు వేసినా ప్రాధాన్యత క్రమాన్ని జాగ్రత్తగా చూసుకుని వేయాల్సి ఉంటుంది. ఇక బ్యాలెట్ పేపర్పై కేవలం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అంకెలను మాత్రమే రాయాల్సి ఉంటుంది.
రోమన్ అంకెలు కానీ ఒకటి రెండు అని తెలుగులోనో, వన్ టూ త్రీ అని ఇంగ్లీషులోనో, ఇవన్నీ కాదని టిక్ రైట్ మార్క్ పెట్టటమో చేస్తే ఆ ఓటు కూడా చెల్లదు. ఖచ్చితంగా ఒకటి రెండు మూడు అంటూ ప్రాధాన్యత క్రమంలో అంకెలు వేయాల్సి ఉంటుంది. అలా మనం వేయాలనుకున్న వారికి ఓటు వేసి ఆ బ్యాలెట్ను మళ్లీ ఎప్పటిలా మడిచి బాక్సులో వేస్తే సరిపోతుంది. ఇక ఓటు వేసేందుకు వెళ్ళినప్పుడు ఓటరు తన వెంట ఓటర్ ఐడి కార్డు లేదా Aadhaar card, passport, driving licence, ఫోటోతో కూడిన service identity card, PAN card, M L C, M L A, ఎంపీలకు జారీ చేసిన అధికార గుర్తింపు పత్రం, ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లకు సంబంధిత విద్యా సంస్థలు జారీ చేసిన గుర్తింపు కార్డు, యూనివర్సిటీలు జారీ చేసిన డిగ్రీ, డిప్లొమా ఒరిజినల్ సర్టిఫికేట్లు, దివ్యాంగులకు జారీ చేసిన అధికారిక గుర్తింపు కార్డు ఇలా ఏదో ఒకటి తీసుకెళ్లి బూత్లో ఉన్న పోలింగ్ ఆఫీసర్కు చూపించాల్సి ఉంటుంది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.